దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి స్థానిక ఆర్డీఓ దంపతులకి, నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అధికారులకి, విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, అదే రకంగా సోదరీమణులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. చాలామంది మీరు అలవాటు పడిపోయినారు. మీటింగ్లు అంటే ఆర్పీలకు చెప్తారు, కమిషనర్ చెప్తాను వచ్చి కూర్చోబెడతారు. 15 నిమిషాలు 20 నిమిషాలు మీకు ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏదో కంపల్షన్ కాబట్టి మున్సిపాలిటీలో తీసుకొచ్చి బలవంతంగా టీచర్లు నిలబడినట్టు వీళ్ళు నిలబడి కూర్చోబెడతారు మిమ్మల్ని. మీ అందరినీ ఈ రోజున ఈ గౌరవం ఇచ్చేటువంటి కార్యక్రమం చేసింది ఏది తెలుగుదేశం పార్టీ అనేది మర్చిపోద్దని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను. ఈ స్థాయిలో మిమ్మల్ని గౌరవించాలనే ఆలోచనకు రూపకల్పన జరిగిండేది తెలుగుదేశం పార్టీ నాంది పలికినప్పుడు, తెలుగుదేశం పార్టీ స్థాపన జరిగినప్పుడు దానికి స్థాపించినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆలోచనలో నుంచి పుట్టడమే ఆడవాళ్ళని గౌరవించాలా, ఆస్తిలో కూడా సమాన హక్కు కల్పించాలనే ఆలోచనతోనే మీకు ఆస్తిలో సమాన హక్కు కల్పించడంతో మొదలైనటువంటి మీ ఆర్థిక స్వావలంబన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళా సంఘాల రూపకల్పన చేసి ఆర్థిక స్థిరత్వాన్ని సాధించాలనే ఆలోచనతోనే ఈ రోజున సహకార సంఘాలని, స్వయం సహాయక సంఘాలని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు, డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు మీరు మర్చిపోవద్దని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజున తెలుగుదేశం పార్టీ కాబట్టే మిమ్మల్ని ఇంత పెద్ద ఎత్తున గౌరవించి కూర్చోబెట్టి మళ్ళీ గౌరవం ఇస్తూ ఉంది. మహిళలను గౌరవించాలనే ఒక ఆలోచన కానీ సాంప్రదాయం కానీ ఏ రాజకీయ పార్టీ డిఎన్ఏలో ఉందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీలో మాత్రమే, చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో మాత్రమే అని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా స్పష్టం చేస్తూ ఉన్నారు. అందుకని అన్ని మీటింగులు చూసినట్టు ఈ మీటింగ్ని చూడొద్దని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుతూ ఉంటాను. అప్పుడే మొదలుపెట్టినారు వెళ్ళిపోవడానికి. మా కమిషనర్ గారేమో భయపడిపోతున్నారు, ఖాళీ చైర్లు ఏమైనా కనపడతాయేమో అని. మామూలుగా రాజకీయ పార్టీలో మేము ఇంతమంది మహిళల్ని కూడగట్టాలంటే మా నాయకులు ఏదన్నా పేమెంట్ చేసే కూర్చోబెడతారు, కానీ మీ అంతకు మీరు స్వయంగా పార్టీ సిద్ధాంతాల్లో నాయకత్వాన్ని నమ్మి మీరైతే రారు. కానీ ఈ రోజున ఈ అవకాశం కూడా మీకోసం వినియోగించుకునేటువంటి అవకాశంగానే మీరు చూడమని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాను.
మిమ్మల్ని మా తోబుట్టువులుగానో, మా తల్లులుగానో, మా చెల్లెళ్ళుగానో చూడాలనే ఆలోచనతో ప్రతి ఒక్క మగవాళ్ళు కల్పించాలనే ఒక సదుద్దేశంతోనే ప్రపంచంలో మహిళలకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావాలా. అసలు ఈ సృష్టి మొదలయ్యేదే, ఈ సృష్టిలో అత్యంతమైనటువంటి గౌరవ ప్రధానమైనటువంటి జీవేదైనా ఉందంటే అది మహిళ మాత్రమే అని చెప్పేసి తెలియజెప్పాలనే ఒక చిరు ప్రయత్నంలో భాగంగానే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మీ అందరినీ కూడా ఇక్కడ కూర్చోబెట్టాము. అంతేగాని ఏదో రాజకీయ లబ్ధి ఆశించి కాదు, రేపటి రోజున మీరు మాకు ఓట్లేసేది కూడా లేదని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మీకు నమ్మకాన్ని కలిగించల్లా, మీలో ఆత్మవిశ్వాసాన్ని కలిగించల్లా, అంతే స్థాయిలో సమాజంలో మీకున్నటువంటి అత్యున్నతమైనటువంటి స్థానాన్ని మగవాళ్ళ మనసుల్లో చాలామంది తక్కువగా ఏమన్నా చూసే ప్రయత్నం కొద్ది మంది మాత్రమే చూస్తున్నారేమో సమాజంలో, కానీ మెజారిటీ మనుషులంతా కూడా ఆడవాళ్ళని ఎప్పుడు కూడా అత్యున్నతమైనటువంటి స్థానంలోనే ఉంచుకుంటారు, అత్యున్నతంగానే గౌరవిస్తారనేది వాస్తవం అని మీకు సుస్పష్టం చేస్తున్నాం వేదిక మీద నుంచి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి ఆలోచనలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంలో మరింత మెరుగులు దిద్దుతూనే ఈ రోజున మహిళల్లో ఆర్థిక స్వావలంబన తీసుకురావాలనే ప్రయత్నం నిరంతరం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వమే ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజున మీరు మగవాళ్ళ మీద ఆధారపడకుండా మీ బిడ్డల్ని చదివించుకునేటువంటి కార్యక్రమంలో కావచ్చు, లేదంటే ఈ ఆర్పీల రూపకల్పన కావచ్చు, సభ్యుల రూపకల్పన కావచ్చు, జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అదే రకంగా ఆర్థిక స్థిరత్వం అనేది వస్తేనే కుటుంబ కలహాలు తగ్గుతాయి, కుటుంబ సంబంధాలు బలపడతాయి, కుటుంబాలు బలపడతాయి, కుటుంబ వ్యవస్థ బలపడుతుందనే ఆలోచనతోనే మొదలుపెట్టినటువంటి ఈ మహిళా సాధికారికత సాధించాలనే ఆలోచనతో మొదలుపెట్టినటువంటి కార్యక్రమమే డ్వాక్రా సంఘాలని చెప్పేసి కూడా మళ్ళీ మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ రోజున మళ్ళీ మహిళా దినోత్సవ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి రోజున మహిళల కోసం ఈ జిల్లాలో 3000 పైచిలుకు కుట్టు మిషన్లు అందించాలనే ఒక ఆలోచనని మీ ముందుకు తీసుకొచ్చినారు. మన నియోజకవర్గంలో కూడా మొదటి విడతగా మీరు కూడా సచివాలయాల్లో మీ పేర్లు నమోదు చేసుకోండి, 400 పైచిలుకు సభ్యుల్ని ఎంపిక చేసేటువంటి కార్యక్రమం చేయబోతున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఇంత ప్రత్యేకమైనటువంటి స్థానం ఎవరైనా అందించినారంటే అది తెలుగుదేశం పార్టీనే. ఈ రోజున ఇంటి పట్టాలు ఇస్తారంటే మహిళల పేరు మీద ఇస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. ఇల్లు ఇస్తారంటే మహిళల పేరు మీద ఇస్తున్నాం. మీకు సమాజంలో అత్యున్నతమైనటువంటి స్థానాన్ని కల్పించినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీదే. గత ప్రభుత్వ హయాంలో దిశ అనే ఒక చట్టాన్ని తెచ్చినారు.
మీ మీద అఘాయిత్యాలు జరగకుండా చూడాలనే ఆలోచనతో రూపకల్పన చేసినామన్నారు. ఈ రాష్ట్రంలో ఆ దిశ యాప్ ఏం చేస్తుందో, దిశ చట్టం ఎక్కడుందో తెలియనటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని మభ్యపెట్టినారు. కానీ ఎక్కడ కూడా దిశ అనేది దశ లేకుండా పోయింది, ఉనికి లేకుండా పోయినటువంటి పరిస్థితులు మీరు గమనించుకోండి. అది జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎప్పుడు కూడా ఒక స్పష్టమైనటువంటి ఆలోచన ఉంటుంది. ఒక మార్పులు, మంచి మార్పుకు అనుగుణంగానే ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లో రూపకల్పన ఉంటుంది. ఎప్పుడు కూడా సమాజ హితం, ప్రజలే దేవుళ్ళు అనే ఆలోచనతో పనిచేసేటువంటి ప్రభుత్వాలు ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే అనేది వాస్తవం అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఇచ్చినటువంటి ఈ స్వయం సహాయక సంఘాల సభ్యత్వాన్ని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు రూపకల్పన చేసిండేదని మర్చిపోవద్దని చెప్పేసి కూడా మా సోదరిమణులని వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను. రాజకీయ పార్టీలు మిమ్మల్ని వాడేటువంటి క్రమంలో మామూలుగా ఇవాళ వచ్చినటువంటి రాజకీయాల్లో వచ్చినటువంటి పెనుమార్పుల్లో ఎలక్షన్ రాగానే గ్రూప్ లీడర్లని దగ్గరకు చేర్చుకొని వాళ్ళకి నాలుగు డబ్బులు ఇచ్చేసి ఆ గ్రూపులో ఉన్నటువంటి సభ్యులకు చేర్చేసి మీరు ఓట్లు వేయించమని చెప్పేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇటువంటి ప్రలోభాలకు గురవుతే మీ భవిష్యత్తును కోల్పోతారు, ఈ రాష్ట్ర భవిష్యత్తును కోల్పోతారు, మీ పిల్లల భవిష్యత్తును కోల్పోతారు అనేది కూడా వాస్తవం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి అటువంటి ప్రలోభాలకు లోను కావద్దండి. బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా మిమ్మల్ని ఎదగలనే ఆలోచనతో చేసినటువంటి ఏదైతే స్వయం సహాయక సంఘాల రూపకల్పనని మీరు అణచివేయద్దండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఎదగండి, మీ కుటుంబాన్ని పైకి తీసుకురండి, మీ బిడ్డల్ని మంచి అత్యున్నతమైనటువంటి స్థానాల్లో బతికే విధంగా తీర్చిదిద్దండి. ఎప్పుడు కూడా మామూలుగా యథారాజా తథా ప్రజ అంటారు, కానీ గర్వంగా చెప్తాను, ఏ కుటుంబంలో అయితే తల్లి పేరెంటింగ్ బాగుంటుందో ఆ బిడ్డలు చాలా సంస్కారవంతంగా పెరుగుతారు. ఆ బిడ్డలు చాలా ప్రేమగా మనుషులు చూసేటువంటి భావనలోనూ బాధ్యతతోనూ ఉంటారు. అది మీకు మాత్రమే చేతవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుండ. కాబట్టి మీకేదైతే వెసులుబాటు కల్పిస్తున్నారు ఈ ప్రభుత్వాలు, మీకు ఆర్థిక సహాయాన్ని అందించి మీరు ఎదగాలనే ప్రయత్నం చేస్తున్నారు. దీని మూలాలు లేకపోండి, అసలు ఈ వ్యవస్థ ఎందుకు వచ్చిందని ఆలోచన చేయండి, ఆర్థికంగా బలపడండి. కుటుంబ సంబంధాలు ఎప్పుడు కూడా ఆర్థిక స్థిరత్వం ఉన్నప్పుడు అనైతికమైనటువంటి సంబంధాలకు ఆస్కారం ఉండదనేది వాస్తవం అని మీకు అందరికీ కూడా తెలియజెప్తున్నాను. ఎక్కడైతే ఆర్థిక స్థిరత్వం లేదో కుటుంబ కలహాలు ఉంటాయి, భార్యాభర్తల మధ్యన కలహాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్యన కలహాలు ఉంటే పిల్లలు చెడిపోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందనేది వాస్తవం అని గుర్తెరగమని చెప్పేసి కూడా ఈ మహిళా దినోత్సవ సందర్భంగా అత్యున్నతమైనటువంటి మాతృమూర్తులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా మీకు అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మామూలుగా గవర్నమెంట్ ప్రోగ్రాం కాబట్టి రాత్రి చెప్తానే సెకండ్ హాఫ్లో జరిగిపోయింది ప్రోగ్రాం. అదే మా పార్టీ పరంగా చేయాలంటే చాలా కష్టపడాలి, అయినా కూడా ఇంతమంది జమ అవుతారని లేదు.
అందరికీ ఫస్ట్ అయితే కోపం వచ్చింది, కానీ ఇప్పుడు కూర్చొని అందరూ కూడా చెవులు రెక్కరించి మరీ వింటున్నారు. నిజంగా అభినందిస్తాను, ఎందుకంటే కనీసం మిమ్మల్ని ఆ ట్రాన్స్లేకైనా తీసుకురాగలిగినాం. మీరు మేము చెప్పిన నాలుగు మాటల్ని సహృదయంతో తీసుకోగలిగి, అర్థం చేసుకోగలిగి ఆచరణలో పెడితే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇచ్చేటువంటి గౌరవం సార్థకమయ్యేటువంటి విధంగా ముందుకు పోతుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.